ప్రకాశం బ్యారేజ్ దగ్గర శరవేగంగా మరమ్మతులు జరుగుతున్నాయి. బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు పనులు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. రెండు భారీ క్రేన్లతో బోట్లను తొలగిస్తున్నారు ఇంజనీర్లు. వరదల్లో బ్యారేజ్ కి నాలుగు బోట్లు కొట్టుకొచ్చిన విషయం తెలిసిందే. కౌంటర్ వెయిట్ పనులు కూడా తొంభై ఐదు శాతం వరకు పూర్తయ్యాయి. బ్యారేజ్ గేట్ల దగ్గర కాంక్రీట్ పనులు ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. ఈ నెల ఒకటవ తేదీన ప్రకాశం బ్యారేజ్ కౌంటర్ వెయిట్లని నాలుగు పడవలు ఢీకొట్టిన విషయం తెలిసిందే. దీంతో అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్ల దగ్గర సుమారు పదిహేడు టన్నుల కౌంటర్ వెయిట్లు ధ్వంసమైపోయాయి. ఘటనపై విచారణ జరపాలని ఇరిగేషన్ శాఖ అధికారులు పోలీసులకి కంప్లైంట్ చేశారు. అయితే ప్రస్తుతం బరాజ్ దగ్గర బోట్ల తొలగింపు పనులు కొనసాగుతున్నాయి. పూర్తి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివకుమార్, ఎంత శరవేగంగా జరుగుతోంది బోట్లు తొలగించే ప్రక్రియ? కష్టంగా ఉందా? ఎందుకంటే చాలా హెవీ వెయిట్స్ ఉన్న మూడు బోట్లు, దట్టు ఇసుక ఇసుక తరలించే లోడ్ కూడా దాంట్లో ఉంది అన్న వార్తలు వచ్చాయి. సో ఈ నేపథ్యంలో ఎలా వాటిని అక్కడి నుంచి తొలగిస్తున్నారు?
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ అయితే ముమ్మరంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. భారీ క్రేన్ల సహాయంతో వాటిని తొలగించేందుకైతే అధికారులు చేస్తున్నటువంటి కృషి ఇంత అంతా కాదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ మీద భారీ క్రేన్లను కూడా రప్పించారు. వీటి సహాయంతోనే ఆ ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకున్నటువంటి మొత్తం మూడు పడవలను కూడా తొలగించేందుకైతే అధికారులు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ప్రస్తుతం మనం ఇక్కడ విజువల్స్లో కూడా చూస్తున్నాం. భారీగా ఇరిగేషన్ సిబ్బందితో పాటు ఎక్స్పర్ట్ టీమును కూడా ఇక్కడికి రప్పించి మొత్తం కూడా ఈ సహాయక చర్యలు అయితే చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద చిక్కుకున్నటువంటి బోట్లను కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టినటువంటి బోట్లను తొలగించేందుకు ఇరిగే ఇంజనీర్ ఇరిగేషన్ ఇటు ఇంజనీర్ అధికారులు అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రెండు భారీ క్రేన్లతో బోట్లను తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. బ్యారేజీకి ప్రమాదం లేకుండా బోట్ను నదీ ప్రవా నదీ ప్రవాహం వైపు పంపే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. బోట్ను వైర్లతో లాక్ చేసి నదిలో వంగిపోయినటువంటి బోట్లను రివర్స్ చేసేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత బోట్ను డైవర్షన్ మార్చి ఇటు ప్రవాహం ఎటువైపు అయితే దిగువకు వెళ్తుందో ఆ దిగువకు ఈ యొక్క బోట్లను పంపించే దిశగా అయితే అధికారులు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. కానీ ఆ ఎగువ నుంచి వస్తున్నటువంటి ప్రవాహం కావచ్చు, బోట్లు ఉన్నటువంటి బరువు కావచ్చు, సుమారు నలభై నుంచి నలభై ఐదు టన్నుల ఉన్నటువంటి ఈ బోట్లు వరద ప్రవాహంలో చిక్కుకుంటంతో ఈ భారీ క్రేన్ల భారీ క్రేన్లతో తీసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇంచు కూడా కదలని పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమైనటువంటి ఈ ఆపరేషన్ ఇప్పుడు నాలుగు దాటుతున్నప్పటికీ కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు కూడా బోట్ అనేది ఇంచు కూడా కదలని పరిస్థితి. ఈ ఇరిగేషన్ అధికారులతో పాటు ఎక్స్పర్ట్లు అందరూ కూడా వాటిని తొలగించేందుకైతే చాలా తీవ్ర అవస్థలు పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మనం విజువల్స్లో చూస్తున్నటువంటి బోటు ఏదైతే ఉందో ఆ బోటు కింద మరో బోటు కూడా చిక్కుకున్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక ఒక బోటు మీద ఇంకొక బోటు చిక్కుకున్న కారణంగా ఆ బోటును తొలగించడానికి కూడా కొంత కష్టసాధ్యం అవుతుందని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం ఎగువ నుంచి మొత్తం ఐదు బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టగా మూడు బోట్లు మాత్రం ఇక్కడ చిక్కుకున్నాయి. రెండు బోట్లు వరద ప్రవాహానికైతే దిగువకు వెళ్ళిపోయినట్లుగా అధికారులు భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వరద నీటిలో అయితే మొత్తం మూడు పడవలు ఉన్నట్లుగా గుర్తించి అధికారులు అయితే ఇక్కడ ఈ యొక్క ఆపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ బోట్లు తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఎంత సమయం పట్టే అవకాశం ఉందనే దాని మీద మటుకి అధికారులు కూడా అంచనా వేయలేక వేయలేకపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
Right right Shivakumar, thank you.